SMVT Bengaluru Howrah super fast express daily train ఇది, అంటే డైలీ తిరుగుతుంది అనమాట. మన బెంగళూరు నుంచి భువనేశ్వర్, howrah ఇంకా ఈస్టర్న్ స్టేట్స్కి పోయే ట్రైన్స్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏంటో తెలుసా? మన ఏపీలో మినిమం 1000 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తాయి ఇవన్నీ. అన్ని ఇంపార్టెంట్ స్టేషన్స్ టచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ ట్రైన్ కూడా అంతే. దీనికి మొత్తం 33 స్టాప్స్ ఉంటే అందులో 17 స్టాప్స్ మన ఏపీలోనే ఉన్నాయి. ఇక్కడ ఇంపార్టెంట్ స్టాప్స్ గురించి చెప్తాను, మిగతా స్క్రీన్ మీద వస్తాయి, చూసేయండి. ఇది LHB కోచెస్తో నడుస్తుంది. మొత్తం 9 ఏసీ, 6 స్లీపరు, 4 జనరల్, ఒక ప్యాంట్రీ కార్ అయితే ఉన్నాయి. ఈ ట్రైన్లో ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళు ఏసీని అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే స్లీపరు, జనరల్ అయితే ఇంకా ఈ విమలు, కేసరీలు అయితే గట్టిగా కనిపిస్తూ ఉంటాయి. ఇక ట్రైన్ టైమింగ్స్కి వస్తే ఎవ్రీడే మార్నింగ్ 10:35కి SMVT బెంగళూరులో స్టార్ట్ అయ్యి తిరుపతికి ఆఫ్టర్నూన్ 4కి, విజయవాడ నైట్ 10:20కి, Visakhapatnam next day early morning 4:35కి and ఫైనల్గా howrah నైట్ 8:10కి అయితే చేరుకుంటుంది. జర్నీ టైం వచ్చేసి అప్రాక్సిమేట్గా 34 అవర్స్ ఉంటుంది. రిటర్న్ howrah లో నైట్ 10:45కి స్టార్ట్ అయ్యి విశాఖపట్నం నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 12:10కి, విజయవాడ ఈవినింగ్ 6:10కి, తిరుపతి మిడ్ నైట్ 12:45కి అండ్ లాస్ట్గా బెంగళూరు మార్నింగ్ 7కి అయితే వెళ్తుంది. ఇక్కడ కూడా జర్నీ టైం అప్రాక్సిమేట్గా 34 అవర్స్ అయితే ఉంటుంది. ట్రైన్ నెంబర్ వచ్చేసి బెంగళూరు నుంచి 12864 అండ్ howrah నుంచి 12863.